వృషశైలాధిపతయే దైవైవ తన్నః భగవాన్ కమలాపతయే దేవదేవ తన్నః రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. భవాయ రాజ భవాయ భవాయ సర్వాయ శుద్ధాయ పరమాత్మనే నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ మాతా ప్రచోదయాత్. ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో ధరిత్రీ ప్రచోదయాత్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై మంగమూరు గ్రామంలో వేంచేసి ఉన్న భూనీలా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం శని త్రయోదశమ్యాయం పర్వతిదే మందవాసరే రాత్రికాలయో హరినామ సంకీర్తనానంతేన కర్పూర నీరానంతేన మంత్రపుషానంతేన యజమానస్య అందరూ కూడా మమ అనుకోండి, మీ మీ గోత్రాలు చెప్పుకోండి, మీ మీ పేర్లు చెప్పుకోండి. మమ యజమానస్య అన్నప్పుడు భర్త గారు వారి భార్య గారు సకుటుంబాన్ని అనుకోండి. యజమానస్యాని భక్త జనానికానాం తత్సకుటుంబానాం సపుత్రవస్య సబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యావృత్యర్థం యజమానస్య సంతానేన ఉన్నత విద్యా ఉద్యోగ వ్యాపార ఇష్టకామ్య ధనవాంఛ పాది పంట వ్యవసాయ అభివృద్ధి ప్రసిద్ధ్యర్థం వ్యాపార ప్రసిద్ధ్యర్థం సౌభాగ్యోత్యర్థం దాంపత్యాల ఆనుకూలతా ప్రసిద్ధ్యర్థం సకలకాల సిద్ధ్యర్థం భూనీలా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవత కృపా కటాక్ష సిద్ధిరస్తు. తథాస్తు వస్తు శుభమస్తు. అందరూ కూడా వెంకన్నని హృదయంలో తలుచుకుంటూ ముమ్మారు మూడు ప్రదక్షిణాలు చేయండి. వాస్తవానికి ఏంటంటే స్వామివారికి ఎదురుగా గరుత్మంతులు ఎదురుగా ఉండకూడదు. అటు ఇటు ఉండమ్మా, స్వామివారు చూస్తున్నారు, గరుత్మంతుల వారు వెంకన్న స్వామి చూస్తుండాలి. యాని యాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన.
రక్ష రక్షో వెంకటేశ్వరః. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్కృతం మయా దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా ప్రకృతే స్వభావాత్ సకలం పరస్మై సర్వం లక్ష్మీనారాయణ స్వరూపస్య భూలీలా సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి పాదారవింద అక్షత భక్తోపచార వాద్యోపచార వెంకటేశ్వర స్వామి పాదారవింద అర్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. హరి ఓం. ఈ రోజు శని త్రయోదశి ఎంతో విశేషమైన రోజు. సంవత్సరానికి ఒక్కోసారి మూడు సార్లు వస్తుంది, ఒక్కోసారి రెండు సార్లు వస్తుంటుంది. అందులో ఈ శనివారం రోజు అమావాస్య ముందు వచ్చింది కాబట్టి మన గ్రహ బాధలు ఏమన్నా కూడా వెంకన్న దర్శన భాగ్యం ఈ రోజు మీకు కలిగి ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చి చేస్తున్నారంటే మీరు పూర్వజన్మ మీ గురువు గారు చేసిన యొక్క పూర్వజన్మ సుకృత పుణ్య ఫలితము వారు మంచి. అలాగే మన గ్రామంలో వెంకన్న పిలిపించుకున్నాడు. ఈ రోజు ఎన్నోసార్లు మేము అటు పోతూ ఉంటాం, కానీ ఎప్పుడు మేము చూడాలి. తిరగబాటు మీరు భజన చేయడం చూసి మా ఊరు వారు కూడా చక్కగా చేస్తున్నారు, వారిని పిలుచుకోవాలని అనగానే మా వాళ్ళు కూడా కాదు, ఇక్కడ చేసిన నా ఒక్కడు కాదు, ఇక్కడ నిలబడిన అందరూ కూడా భక్త జనాలందరూ కూడా తలా ఇంత వేసుకుని మనం చేయాలి, మన ఊరి డెవలప్మెంట్ కావాలి, నలుగురు రావాలి అని వారు సహాయ సహకారం, అందరూ సహాయ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం చేసిన వారికి మీకు అందరూ కూడా ఆ వెంకన్న చల్లని దీవెనలు ఆశిస్తున్నాను. జై శ్రీరామ్, నమో వెంకటేశ్వర.